రిసార్ట్లో ఒక అమ్మాయి రాజు దగ్గరికి వచ్చి తిను రామ్ అని చెప్పేసి అయితే తనకి ఒక భోజనం ప్లేట్ని ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే ఆ ప్లేట్ని తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజుకి పొలమారుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే తన వాటర్ని ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం తను ఇచ్చిన వాటర్ తీసుకోకుండా ఆ అమ్మాయి ఇచ్చిన వాటర్ని తీసుకొని తాగుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్యకి చాలా కోపం వచ్చేసి అక్కడి నుండి లెగిచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆ అమ్మాయి రాజు దగ్గరికి వెళ్ళి ఏంటి మీ ఇద్దరు లవర్సా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు ఏం మాట్లాడుతున్నారు మీరు, మేమేమి లవర్సం కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అమ్మాయి మాత్రం ఏమో మరి నాకు అలా అనిపిస్తుంది, మీ ఇద్దరు లవర్స్ లాగానే అనిపిస్తుంది, నేను తెచ్చిన భోజనం మీకు పెడుతూ ఉంటే తను నా వైపు చాలా కోపంగా చూసింది, అలాగే నేను తాగిన వాటర్ మళ్ళీ మీరు తాగుతూ ఉంటే తను అక్కడి నుండి లెగిచి వెళ్ళిపోయింది చూసారా, అంటే తను మిమ్మల్ని ప్రేమిస్తుందనే అర్థం, నాకు అర్థమవుతుంది, మీకు అర్థం కాలేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి మాత్రం అవును తనైతే మిమ్మల్ని ఖచ్చితంగానే ప్రేమిస్తుంది, మీరు ఏమో మరి నాకు తెలియదు కానీ తన కోపం తన ప్రేమని చూస్తూ ఉంటే తనను మిమ్మల్ని ఖచ్చితంగా ప్రేమిస్తున్నట్లుగానే ఉంది అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో రాజు కావ్య దగ్గరికి వెళ్ళి ఏంటండి అలా లెగిచి వచ్చేసారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మీ మనసులో ఏదుందో అది కరెక్ట్గా చెప్పండి, నాకు కూడా అర్థమవుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం నా మనసులో ఏముందో మీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పేసి అయితే రాజు వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటండి నిజం చెప్తున్నారా ఏంటా మీరు, మీ మనసులో ఏదుందో నాకు కరెక్ట్గా చెప్తే నాకు బాగా అర్థమవుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అదే కదా నేను చెప్తుంది, నా మనసులో ఉన్నది ఇంకా మీరు అర్థం చేసుకోవడం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఈ మాటలు అన్నీ విని యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.